ఒక చిన్న గ్రామంలో రాము అనే కుర్రాడు తన తల్లితో కలిసి ఉండేవాడు. అతనికి చదువుపై చాలా ఆసక్తి. కానీ అతని కుటుంబం బడికి పంపే స్థోమత లేని బీదరికంలో జీవించేది. అయినా రాము బడి వద్ద నిలబడి ఉపాధ్యాయులు చెప్పిన విషయాలను ఆసక్తిగా వింటూ ఉండేవాడు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక ప్రముఖ వ్యాపారి వచ్చాడు. అతను గ్రామస్తులకు పరీక్షగా ఒక గొడుగు ఇచ్చి, "ఈ గొడుగును వాడకూడదు. మళ్లీ రావడానికి ముందు ఎవరు దీన్ని కొత్తదానిలా ఉంచగలరో వారికి మంచి బహుమతి ఇస్తాను" అని చెప్పాడు. ఎవ్వరూ ఆ గొడుగును వాడకుండా ఉంచలేకపోయారు. కాని రాము మాత్రం తెలివిగా ఆలోచించాడు. అతను ఆ గొడుగును తెరిచి ఎండలో ఉంచాడు. ఎండ వేడిమి వల్ల ఆ గొడుగు మళ్లీ కొత్తదానిలా మారిపోయింది. వ్యాపారి తిరిగి వచ్చి చూడగానే ఆశ్చర్యపోయాడు. "ఈ గొడుగును కొత్తదానిలా ఎలా ఉంచగలిగావు?" అని అడిగాడు. రాము తన తెలివైన పద్ధతిని వివరించాడు. వ్యాపారి అతని తెలివితేటలను మెచ్చుకుని, అతనికి చదువుకోవడానికి సహాయం చేసేందుకు ముందుకు వచ్చాడు.